అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం చూస్తున్నట్లయితే యువత చాలా ఏదన్నా ఒకటి చెయ్యాలి అంటే భయపడిపోతున్నారు అనమాట. అంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటారు. ఒకానొక రోజునంటండి శ్రీకృష్ణుడు బలరాముడు అరణ్యంలో నడుచుకుంటూ వెళ్తున్నారంట. వాళ్ళు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అప్పట్లో ఏంటంటే ఇప్పుడు రిసార్ట్స్ వచ్చేసినాయి కదా మధ్యలో అరణ్యంలో, ఇప్పుడు అప్పట్లో అటువంటి ఏం లేవు. సో వాళ్ళు అలా నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉండగా ఇద్దరికి నిద్ర వస్తుంది. సో వాళ్ళు ఏమనుకున్నారంటే చీకటి అయిపోయింది, నిద్ర వస్తుంది, ఏం చేయాలి? సో కృష్ణుడు చెప్పాడంట, నేను పడుకుంటాను కాసేపు, నువ్వు చూసుకో. దాని తర్వాత నా టర్న్ వచ్చినప్పుడు నేను మేలుకుంటాను, నువ్వు చూసుకో. ఎందుకంటే అరణ్యం అది, సో జంతువులు ఏమన్నా వస్తాయి కాబట్టి. సో ఇద్దరు కూడా ఒక దానికి వచ్చి ముందుగా కృష్ణుడు పడుకున్నాడంట, బలరాముడు చూస్తున్నాడంట ఏ జంతువులు ఏమీ కూడా రాకుండా. సరే అని చెప్పేసి బలరాముడు చూస్తూ ఉండగా సడన్గా ఆయనకు తెలియని ఒక మాన్స్టర్, ఒక పెద్దది శబ్దంలా వచ్చిందంట. వెంటనే బలరాముడు బెదిరిపోయాడంట, ఏంటిది అనేసి. ఒక్కసారిగా మాన్స్టర్ ఇలా రాగానే ఒక్కసారి ఆయన వెనక్కి ఒక స్టెప్ వేసాడంట, అది ఇంకా పెద్దదైపోయిందంట. అదేవిధంగా ఆయన ఇంకొక స్టెప్ వెనక్కి వేయంగానే ఇంకా పెద్దదైపోయిందంట మాన్స్టర్. ఆయన ఇంకొక వెనక్కి ఇంకొక స్టెప్ వేయంగానే అది ఇంకా ముందుకు రావడం స్టార్ట్ చేసిందంట. ఈయన బెదిరిపోయి పడిపోయాడంట. సడన్గా కృష్ణుడు లేచి, అయ్యో నాటని వచ్చేసినట్టుంది, బలరాముడు నిద్రపోయాడు అని చెప్పేసి కృష్ణుడు లేచాడంట. అదే ఆయన కూడా అలా నడుచుకుంటూ చూస్తున్నారంట. అదే సేమ్ మాన్స్టర్ మళ్ళీ వచ్చిందంట. ఒక్కసారి రాగానే కృష్ణుడు చూసి ఎవరు అన్నారంట. కొంచెం జరిగిందంట. సరే అని చెప్పేసి మళ్ళీ కొద్దిసేపు అవగానే ఆ మాన్స్టర్ కొంచెం మళ్ళీ ఒకసారిగా రావడం స్టార్ట్ చేసిందంట. ఎవరు నువ్వు అన్నాడంట కృష్ణుడు. అనగానే కొంచెం వెనక్కి వెళ్ళిందంట. మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ రావడం ప్రయత్నిస్తుందంట. మళ్ళీ కృష్ణుడు ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అన్నాడంట. అని ఒక అడుగు ముందుగా ఏంగానే చిన్నదైపోయిందంట. దాన్ని తీసుకుని దోతిలో కట్టుకున్నాడంట కృష్ణుడు. నెక్స్ట్ డే ఇద్దరు కూడా బయలుదేరి నడుచుకుంటూ వెళ్తున్నారంట. బలరాముడు అంటే, నిన్న రాత్రి నీకు తెలీదు, ఒక పెద్ద మాన్స్టర్, నిజంగా అది అసలు చాలా భయంకరంగా ఉంది, నేను పడిపోయాను అన్నాడంట. వెంటనే కృష్ణుడు దోతిలో కట్టుకుని ఇదేనా అన్నాడంట. ఇదే, ఏంటి ఇలా చిన్నగా అయిపోయింది. మన జీవితంలో కూడా దేన్నన్నా చూసి మనం భయపడుతూ ఉంటే ఆ సమస్య పెద్దదైపోతూ ఉంటుంది అనమాట. మనం బేసికల్గా ఏంటంటే ఒక తప్పు చేసామనుకున్నా తప్పు కప్పించుకోవడానికి ఇంకొక తప్పు చేస్తూ ఉంటాం. అలా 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 అలాగా పెద్దదైపోతూ ఉంటుంది. దేన్నన్నా కానీ ప్రశ్నించి ముందుగానే మనం రియాక్ట్ కాకుండా ప్రొయాక్టివ్గా మనం ప్రొయాక్ట్ అవుతూ ఉంటే ఎటువంటి సమస్య అయినా కానీ దానికి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈరోజు ఏంటంటే యువత బాగా ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, ఏదన్నా ఒక్క పని చేయాలంటే ఫెయిల్ అయిపోతామేమో ముందుగా ఆలోచించి ఆ పని చేయడమే మానేస్తున్నారు అనమాట. అలా కాకుండా మనం చేయగలుగుతాము, మనం ముందుకు వెళ్తే ఎటువంటిదైనా సాధించగలుగుతాము అనేటువంటి ఉద్దేశంతో మనం ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. చాలామంది ఈరోజు చూస్తున్నట్లయితే ఫేట్ ఫేట్ అంటారు. ఫేట్ ఏంటంటే FATE fate, నా రాత అట్లా ఉంది, నేనేం చేయలేను. ఆ ఫేట్లో first F stands for fear of failure. Next A ఏంటంటే అవాయిడ్నెస్ అనమాట. అసలు ఈ ఫియర్ వల్ల మనం ఏం పని చేయం, అవాయిడ్ చేసేస్తాం థింగ్స్ అన్నీ కూడా. సో అవాయిడ్ చేసేస్తుంటాం అనమాట. అంటే ఎలాగంటేనండి, ఇవాళ ఎగ్జామినేషన్ ఫీజు కట్టాలనుకోండి, లాస్ట్ డే దాకా వెయిట్ చేస్తాం, అవాయిడ్ చేస్తాం, టైం ఉంది కదా, టైం ఉంది కదా. లాస్ట్ డే అయ్యో రావట్లేదు, అక్కడ సర్వర్ డౌన్ అయిపోయింది వేరే చోట. అలాగే ఒక కార్పొరేట్లో పనిచేస్తున్నాం అనుకోండి, ఇవాళ లాస్ట్ డే ఒక అసైన్మెంట్ కంప్లీట్ చేయాలి, మనకు టైం ఉంటుంది, రేపు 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 అని ఆ లాస్ట్ మూమెంట్, ఆ లాస్ట్ సెకండ్ దాకా మనం వెయిట్ చేస్తూ ఉంటాం. It's not right అనమాట. So A for avoidance. FAT T ఏంటంటే టైం వేస్టర్స్ అనమాట. ఏంటంటే మనం చాలామందిని కలుస్తూ ఉంటాం, వాళ్ళు మాట్లాడుతూ ఉంటాం, మనకి వేరే పని ఉంటుంది, అది మర్చిపోయి ఇంకా వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఇవాళ రేపు ఏంటంటే ఎవడో తెలియని వాడు ఏదో ఫంక్షన్కి పిలిచాడంటే వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. టైం వేస్టర్స్ బాగా దొరుకుతుంటారు. You to avoid those. So FATE, ఇంకొక ఈ అంటే ఎక్స్క్యూజెస్. మనకి మనం ఎక్స్క్యూజ్ ఇచ్చేసుకుంటూ ఉంటాం, అరే మనమే తోపు, నేను ఆ రోజు ఆ ఎగ్జామ్ రాసుంటే ఈ రోజు నేను కలెక్టర్ అయిపోయేవాడిని, నేను రాయలేదు. So FATE fate. First F ఏంటంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అండి, A avoidance, T time wasters, E మనకు మనమే ఎక్స్క్యూజ్ ఇచ్చేస్తూ ఉంటాం అనమాట. ఇవన్నీ మనం కరెక్ట్గా చేసుకుంటే మనమే designer of our own fate. కాబట్టి అటువంటి ఏం నమ్మకుండా ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తూ మనం మన ఫేట్, మన లైఫ్ మనమే డిజైన్ చేసుకోవాలి. కాబట్టి ఎవరూ కూడా ముందుకు వెళ్తూ ఉంటే సాధించాలి అని మనకులో ఒక తపన, ఒక పట్టుదల, ఒక కసి, ఒక ఏకాగ్రత ఉంటే ఏదన్నా మనం సాధించగలుగుతాం. భారత్ మాతాకి జై, జై హింద్.